Praise the Lord. April 21, 2024. Jesus Christ church వారి అనుదిన వాగ్దాన పరిచర్య. యెహోవా మందిర ఆవరణములను చూడవలెనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది. కీర్తనల గ్రంథము 84వ అధ్యాయము 2వ వచనము. ప్రియదేవుని వార్లారా, ఈ ఉదయకాల సమయంలో కోరాహు కుమారులు దేవుని మందిరములో నేను ఎప్పుడు కనబడాలి, ఆయన మందిర ఆవరణంలో నేను ఎప్పుడు గడపాలి, ఆయన్ని ఎప్పుడు నేను స్తుతించాలి, ఆయన్ని నేను ఎప్పుడు ఆరాధించాలి అని వారి ప్రాణములట ఆశపడుతూ సొమ్మసిల్లుచున్నదంట. ఎందుకు అంటే జీవము గల దేవుణ్ణి దర్శించుటకు వారి హృదయములు వారి శరీరములు ఆనందముతో కేకలు వేయుచున్నదంట. సైన్యములకు అధిపతి అయిన నా రాజా, నా దేవా, నీ మందిరములో నేను ఉండాలి, నీ మందిరములో నిన్ను నేను ఆరాధించాలి, నీ మందిరములో నేను ఆత్మతో సత్యముతో నిన్ను సేవించాలి అని దేవునితో వారి హృదయ వేదనంతా కూడా తెలియపరుస్తూ ఉన్నారు. మనము ఆయన పునరుద్ధాన దినములో ఆయన మందిరానికి వెళ్తున్న వారము ఆయనకి ఆత్మతో సత్యముతో ఆరాధించగలుగుతున్నామా? ఈ ఉదయకాల సమయంలో కోరాహు కుమారులు మనతో సూటిగా మాట్లాడుతూ ఉన్నారు. దేవుని మందిరానికి వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా మన ప్రవర్తన ఎలా ఉంది, మన క్రియలు ఎలా ఉంది అని చూసుకొని ఆయన మందిర ఆవరణలో గడపాలని ఒక ఆశ కలిగి మనం వెళ్ళాలని సూటిగా మనతో మాట్లాడుతూ ఉన్నారు ప్రియ దేవుని వారలారా. అలాగే ఈ వాగ్దానం మనలో మన కుటుంబాల్లో నెరవేరాలని కోరుకుంటున్న వారు పాస్టర్ శైలేష్ గారు. అందరికీ praise the Lord. God bless you. Amen.